హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ రోజు నుంచి మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. డైలీ అప్డేట్ అయితే వస్తుంది. ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి Srilakshmi fashions and matching centre అని అయితే ఉంటుంది అనమాట. డైలీ అప్డేట్స్ అయితే వస్తాయి. మంచి మంచి వీడియోస్ అయితే ఇస్తామన్నమాట. చాలా తక్కువలో రీజనబుల్ ప్రైస్లో కూడా ఇస్తామన్నమాట. ముందుగా మన షాప్ అడ్రస్ చెప్దాము. గుంటూరులో సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, Srilakshmi fashions అనమాట.
వైట్ టాప్స్ ఉన్నాయా? White tops pure white
ఈరోజు వచ్చేసి పార్టీ వేర్ టాప్స్ అయితే ఇస్తున్నాం అనమాట.
cotton ఉందా?
లాంగ్ టాప్స్ అవి, అది కూడా జస్ట్ హోల్సేల్ ప్రైస్ కంటే కూడా తక్కువ ఆఫర్లో మన ఛానల్లో ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం అనమాట.
లేవండి. వర్క్ కానీ
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ప్రతి వాళ్ళకి కూడా డైలీ అప్డేట్స్ అయితే వస్తాయి అనమాట. ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా, పార్టీ వేర్ టాప్ అండి. ఇదైతే ఆరిఫా బ్రాండ్లో అయితే వస్తుంది అనమాట. ఎక్సెల్ సైజు, ఎక్సెల్ సైజులో ఇది ఒక పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా చమ్కీ వర్క్ అయితే వచ్చింది. జార్జెట్ ఫ్రాక్ అనమాట. నైరా కట్ వస్తుంది ఇది. ఇది త్రీ పీస్ సెట్ అని అయితే చెప్పొచ్చు అనమాట. ఇట్లా హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ ఎడ్జ్లో కూడా ఇట్లా వర్క్ అయితే వస్తుంది అనమాట. ప్యాంట్ వచ్చేసి మనకి లెహెంగా మోడల్ వస్తుంది, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట. చున్నీ, ఇది చున్నీ కూడా మనకి ఎడ్జ్లో వచ్చేసి ఇట్లా వర్క్తో అయితే కుర్చీ టైప్ అయితే ఇస్తారనమాట. దీని కాస్ట్ అయితే ఓన్లీ ఓన్లీ చాలా చాలా తక్కువ అండి. ఇలాంటివన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయి, మనం ఇచ్చేస్తున్నాం అనమాట మన కస్టమర్స్ కోసం అయితే. Only five forty nine rupees మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మీ అందరి కోసం అయితే ఇచ్చేస్తున్నాను. ఇండిపెండెన్స్ డే ఆఫర్గా అయితే ఇస్తున్నాను అనమాట. ఆ నెక్స్ట్ టాప్ కూడా చూపించేద్దాం. సే ఇవన్నీ కూడా మనం ఎయిట్ హండ్రెడ్ అమ్మినాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి సింగిల్ ఉన్నాయి కాబట్టి మన కస్టమర్స్కి అయితే యూజ్ అవ్వాలన్న ఉద్దేశంతో ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాం అనమాట. ఇది చూడండి, ఇది కూడా లాంగ్ టాప్ అండ్ చున్నీ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా ఆరిఫా బ్రాండ్ క్లాత్, జార్జెట్లో కూడా చాలా సాఫ్ట్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ప్రింట్స్ కట్లు అయితే వస్తుంది అనమాట ఇలాగా. ఇది వచ్చేసి పాంపాం బాల్స్ అయితే వస్తాయి. హ్యాండ్స్ కూడా ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్కి కూడా మనకి మంచిగా ఇట్లా లేస్ అయితే ప్రొవైడ్ చేసి ఉంటుంది అనమాట. ఇదైతే బ్రాండ్ పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి చున్నీ, ఆర్గంజా చున్నీ అయితే వస్తుంది అనమాట. ఈ చున్నీ కూడా ఫోర్ సైడ్ లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఇట్లా. ఇటువంటి టాప్స్, ఇటువంటి డ్రెస్సెస్ అన్నీ కూడా ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ రూపీసేనండి. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలండి ప్రతి వాళ్ళు కూడా. మనం ఆఫర్స్ కూడా ఇస్తాము, అలాగే గిఫ్ట్లు కూడా ఇస్తాము అనమాట.
ఇవన్నీ సైజెస్ వచ్చేసి ఎక్సెల్ చూపిస్తున్నాము. ఇది కూడా ఆరిఫా బ్రాండ్లోనే చూపిస్తున్నాము. ఆరిఫా బ్రాండ్ ఎక్సెల్ సైజ్ అనమాట. ఇది యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. గ్యారా కూడా అసలు చాలా పెద్ద గ్యారా వస్తుంది. సైడ్ అమ్మటే ఇట్లా రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. హ్యాండ్స్ కూడా ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయండి. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. ఒకదాన్ని మించి ఒకటి అయితే ఉన్నాయన్నమాట టాప్స్. ఇవన్నీ కూడా లాంగ్ టాప్స్ వస్తాయి, party wear top. Only five forty nine అండి. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్ అమ్మిన టాప్స్ అనమాట. ఇది కూడా యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా కుర్చీ వస్తుంది. సైడ్ అమ్మటే ఇట్లా రోప్స్ ప్రొవైడ్ చేస్తారు. హ్యాండ్స్ కూడా ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇందులో వచ్చేసి కలర్ ఉందండి. మనం పేషియల్ గ్రీన్ అయితే ఓపెన్ చేసి చూపించాం కదా, ఇది వచ్చేసి ఆనియన్ పింక్ అనమాట. ఇట్లా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి కూడా ఉన్నాయి అనమాట. అన్నీ కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను. కొన్ని టాప్స్ ఉన్నాయి మీకైతే ఇచ్చేస్తానండి. చక్కగా యూజ్ చేసుకోండి. పార్టీ వేర్గా వచ్చే అన్ని పండగలు కాబట్టి పార్టీ వేర్ టాప్స్ అయితే అందరికీ యూజ్ఫుల్ అవుతాయి. అన్నీ కూడా ఎక్సెల్ సైజులో అయితే చూపిస్తున్నాను. ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేవి ఉన్నాయి. ఇట్లా హ్యాండ్స్ లోపల వస్తాయండి. దీనికైతే మాత్రం స్లీవ్లెస్ అనుకోవద్దు, హ్యాండ్స్ అయితే లోపల వస్తాయి అన్నమాట. ఇట్లా బ్యాక్ సైడ్ రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ జార్జెట్లోనే ఇంకొకటి అండి, డిజిటల్ ప్రింట్ అనమాట. ఇదైతే డిజిటల్ ప్రింట్. ఇది ఎక్సెల్ సైజ్ అయినప్పటికి కూడా డబుల్ ఎక్సెల్ విత్ అంత ఉందన్నమాట. డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది ఇది. ఇది ఎక్సెలే, ఆరిఫా బ్రాండ్ కదా, ఎక్సెల్ వాళ్ళకి డబుల్ ఎక్సెల్ వాళ్ళంత గ్యార అయితే వచ్చేసింది అనమాట. చక్కగా ఇలాంటి ఫ్రాక్స్ కుట్టినందుకు కుట్టుగులే తీసుకుంటున్నారు seven hundred rupees, eight hundred rupees అలాగా ప్లెయిన్లు కుడితేనే. అలాంటిది ఫ్రాకే వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తాయి. ఇలాంటి టాప్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇదైతే రేయాన్లో వస్తుంది అనమాట. రేయాన్లో long top X L size. Yoke part అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. మల్టీ పర్పస్లో మల్టీ కలర్స్ అనమాట ఇవి. సైడ్ అమ్మటే రోప్స్ ఇస్తాడండి షో కోసం. టూ రోప్స్ వన్ సైడే ఇస్తాడనమాట. ఇలా హ్యాంగింగ్స్ టైప్లో ఉంటాయి. ఇలా హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి అన్నమాట. నెక్స్ట్ జార్జెట్లోనే ఇంకో లాంగ్ టాప్ అండి, ఇలా వస్తుంది. ఇది మనకి ఆలియా కట్ అంటారు కదా, ఆలియా కట్ టైప్లో అనమాట. ఇదైతే ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. యోక్ పార్ట్ అంతా ఫుల్ చమ్కీ వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా అలాగే థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. గ్యారా కూడా అసలు చాలా పెద్ద గ్యారా అయితే వస్తుంది అనమాట. టాప్కి చాలా వెడల్పు, చాలా పెద్ద గ్యారా అయితే వస్తుంది.
చూడండి అసలు వర్క్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో, ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఆఫర్స్ అయితే మిస్ అయిపోతారు. ఇట్లా హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా డిజైన్ అయితే వచ్చింది, కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ వరకు మనకి వర్క్ కూడా వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా చూపించేద్దాం. ఇది వచ్చేసి ఆనియన్ పింక్, లావెండర్ లోనే ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. అసలు ఈ టాప్ అయితే అసలు చాలా బాగుంది, హాయిగా అసలు చాలా మెత్తగా ఉంది, చాలా చాలా బాగుంది అనమాట. క్వాలిటీ అయితే అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ లాంగ్ టాప్స్ అనమాట. Only five forty nine rupees మాత్రమే వస్తుంది, ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది ప్రైస్ వచ్చేసి. ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. హ్యాండ్స్ అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. మొత్తం టాప్ అంతా కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇట్లా చెమ్కీ వర్క్ ఉంది చూడండి, అంతా సీక్వెన్స్ వర్క్ అనమాట. Only five forty nine rupees అండి. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఇంతవంటి మంచి ఆఫర్స్ అయితే వస్తాయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మెరూన్ కలర్లో లాంగ్ టాప్ అండి, అసలు చాలా బాగుంది. ఇదైతే గ్రాండ్ లుక్ ఉంది అనమాట, అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. బ్లూ కలర్ అండి, జార్జెట్లో బ్లూ కలర్ అనమాట. ఇది ఇది క్రషింగ్ మోడల్లో వస్తుంది, మొత్తం క్రషింగ్ మోడల్ అయితే వస్తుంది అనమాట. ఇది ఒక పార్ట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. చాలా మంచిగా ఉంటాయండి టాప్స్. ఈ కాస్ట్కి అయితే వచ్చే టాప్స్ కానే కాదు, కానీ మనం ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం అనమాట. ఇది చూడండి, ఫ్యాన్సీ ఫ్యాన్సీ వేర్ అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్ లోపలైతే ఉంటాయి. దీనికి వచ్చేసి మనకి రోప్ ప్రొవైడ్ చేశారు ఇట్లాగా. ఇవన్నీ కూడా థౌజండ్ అమ్మినవండి, ఇప్పుడు వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నాం అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి, ఇటువంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ పెట్టలేము. అంటే ఈ కొనుగోలు రేట్ల కంటే కూడా ఇంత తక్కువగా పెట్టడం అనేది పద్దాకలు అయితే జరగదన్నమాట. ఇలా ఇవి వచ్చేసి లాంగ్ టాప్స్ అండి, అన్ని ఎక్సెల్ సైజులోనే చూపిస్తున్నాము. దీనికి వచ్చేసి ఇట్లా బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. రేయాన్ క్లాత్ అండి, బ్లాక్ కలర్లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. మనకి టాప్ ఎడ్జ్లో కూడా మనకి సమోసా లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. రేయాన్లోనే ఇంకో కలర్ అనమాట. ఇది అయితే ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇట్లా మల్టీ కలర్ పర్పస్లో అయితే ఉంది. అసలు చాలా బాగుందండి. ఇది మనం ఓన్గా ఈ థ్రెడ్ వర్క్ వేయించుకొని స్టిచ్ చేయించుకున్నట్టయితే ఉందన్నమాట టాప్ అయితే. అసలు ఈ రేట్లో వచ్చే టాప్స్ కానే కాదండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి అన్నమాట, బెల్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. ఎడ్జ్లో వచ్చేసి కొంచెం చిన్నగా ఇట్లా థ్రెడ్ అయితే ప్రొవైడ్ చేస్తారు షో కోసం.
నెక్స్ట్ ఇంకొకటి బ్లాక్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ టాప్ అనమాట. ఈ బ్లాక్ టాప్ కూడా ఆల్ ఓవర్ అయితే వర్క్ అయితే వస్తుంది అనమాట. సీక్వెన్స్ వర్క్ వస్తుంది, అలాగే థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయండి. చూసారు కదండి ఈ రోజు వీడియో అయితే చూసారు కదా, షార్ట్ వీడియో అయితే ఇస్తున్నాం అనమాట. ఎవరికి బోర్ కొట్టకుండా ఇస్తున్నాం. Only long tops party wear ఇస్తున్నాం అనమాట. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ ఏం కావాలనేది కూడా కామెంట్ చేయండి. Thank you.